హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మనమైతే ఎప్పుడు అయినా ఓర్పుతో ఉంటామో, సహనంగా ఉంటామో ఆటోమేటిక్గా అన్నీ మన జీవితంలోకి వస్తాయండి. మనల్ని ఏదో అన్నారు బాధపడుతూ ఉంటే మన ఆరోగ్యం మనమే నాశనం చేసుకున్న వాళ్ళం అవుతాం. అలా కాకుండా సమస్యను కాలానికి వదిలేసి మన పని మనం చేసుకుందాం. అప్పుడు మనకి ఆరోగ్యం, అందం, ఐశ్వర్యం అన్నీ వస్తాయి. నేనైతే అలానే అలానే చేయాలని ఫిక్స్ అయ్యానండి. మనము ఎక్కువ కాలం బ్రతకాలి అని అనుకుంటే, పోనీ ఉన్నంతకాలం హ్యాపీగా ఉండాలనుకుంటే, అయితే నేను చెప్పిన ఈ నాలుగు విషయాల్లో ఈ నాలుగు విషయాలు చేయండి. సగం అన్నం తినండి, తినేదానిలో సగం ఒకటి. రెండు, రెండు రెట్లు నవ్వడం నేర్చుకోండి. మూడవది, మూడు రెట్లు నవ్వడం నేర్చుకోండి. డల్గా ఏ పనులు అవుతాయి, డల్గా ఉంటే ఏ పనులు అవ్వవు కదా, హ్యాపీగా నవ్వుతూ ఉండండి. నాలుగు, నలుగురికి నాలుగు రెట్లు ప్రేమను పంచండి. ఈ నాలుగు చేస్తేనే చాలండి, హ్యాపీగా ఆనందంగా బ్రతికేయచ్చు. మీరేమంటారు? మనం అప్పుడు మనం ఎప్పుడైనా ఎప్పుడైనా దేని గురించైనా బాధపడుతూ ఉండకూడదండి. అలా ఉన్నామని మనం ఎదుటి వాళ్ళకి కనిపించామనుకోండి, వాళ్ళు మనల్ని అది అలుసుగా తీసుకుంటారు. ఎప్పుడైనా మన మొహంలో ఎన్ని బాధలున్నా ఏమున్నా మనకు వాళ్ళు నవ్వుతూ కనిపించామండి, నవ్వుతూ కనిపించామంటే ఏమనుకుంటారో తెలుసా వాళ్ళు? ఓహో వీళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు, మన బాధలు వాళ్ళకి తెలియదు. అప్పుడు వాళ్ళకి ఈర్ష్య, అసూయ అని ఏర్పడతాయండి. వాళ్ళ విషయాలు మనం తగ్గకుండా మనం నవ్వుతూ హ్యాపీగా ఉండాలండి. నటించడం కాకపోయినా మనకు మనం సర్ది చెప్పుకొని మనం ఇలా ఉండాలి, అలా ఉండాలి, మనకు మనమే మోటివేషన్ చేసుకునేలా ఉండాలండి. వాళ్ళు ఏదో అన్నారని మనం బాధపడుతూ కూర్చుంటే మన వాళ్ళ మనకి, మన ఇంట్లో కుటుంబ సభ్యులకి, వాళ్ళకి అందరికీ మనము డల్లుగా కనిపిస్తాము. అలా కాకుండా వాళ్ళు ఎప్పుడు వీళ్ళు ఇలానే ఉంటారు, ఎప్పుడు మంచం కరుసుకొని ఉంటారు, అది ఇది అనకుండా మనం మన మనకి ఎన్నన్నా ఉన్నాయి, మనం నవ్వుతూ మాట్లాడుతూ మన పనులు మనం చేసుకుంటూ ఉన్నామనుకో, వాళ్ళకు మన ఇంట్లో వాళ్ళకు ఒక ధైర్యంగా ఉంటుంది, ఓహో వీళ్ళు పర్లేదు ఆరోగ్యంగానే ఉన్నారు, అన్ని పనులు చేయగలుగుతున్నారు అని అనుకుంటారు. అలా కాకుండా మనం డల్గా ఉంటే వాళ్ళకి ఇబ్బందే కదా. అందుకని నేనైతే నిర్ణయించుకున్నాను. నేను నా నుంచి నేను చాలా నేర్చుకున్నాను. నాకు నేనే మోటివేషను, నాకు నేనే మోటివేషన్ చేసుకున్నాను. నాకు ఎవరి సపోర్టు లేదు. నాకు నేనే ఏడవటం, నాకు నేనే ధైర్యం చెప్పుకోవడం అన్నీ నా నుంచి నేనే నేర్చుకున్నాను. ఒకరి నుంచి అయితే నేను నేర్చుకోలేదు, నాకు నేనే నేర్చుకున్నాను. మీరు కూడా అలానే ఉండండి. ఎదుటివారి ముందు మీరు ఎప్పుడూ ఆ భావంతో ఉండొద్దు. నేనైతే నా సెల్ఫ్ రెస్పెక్ట్ని కోల్పోదలుచుకోలేదు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మనం ఎదుటి వాళ్ళకి చులకన అవుతామే తప్ప, మన ఆరోగ్యాలు ఇవన్నీ పాడు చేసుకోవడమే తప్ప ఇంకేమీ ఉండదు. ఎప్పుడైనా ఏదైనా సమస్య వచ్చినా ఉన్ అది సమస్య సమస్యగానే ఉంచండి. సమస్య సమస్యగానే ఉంచి మన పనులు మనం చేసుకుంటే దాని అంతట అదే సాల్వ్ అవుతుంది. అది కాకుండా మనం ఇంక దాన్నే పట్టుకొని వేలాడుతూ ఉన్నామంటే మాత్రం మనం చాలా మన ఆరోగ్యాన్ని కోల్పోయిన వాళ్ళం అవుతాము. ఇప్పుడు మనము ఒక సమస్య వచ్చినప్పుడు అది మనము పెద్ద మనిషికి అప్పచెప్పాం కదా, ఆ పెద్ద మనిషి ఒక పెద్ద మనిషిగా నిలబడాలంటే ఇంకొకళ్ళు ఓ ఈ పెద్ద మనిషి దగ్గరకు పోతే మనకి న్యాయం జరిగిద్ది అని అనుకుంటే ఆ సమస్యను వాళ్ళకి అప్పచెప్పేయండి. లేకపోతే మీకు మీరే పరిష్కరించుకోండి, వాళ్ళు మీరు ఎదురు కూర్చొని పరిష్కరించుకో. అంతే తప్ప ఒక పెద్ద మనిషిగా చెప్పినప్పుడు వాళ్ళు చెప్పే సాకులు ఎలా ఉంటాయి అంటే నలుగురిలో వాళ్ళు చెప్పేయే నలుగురు వింటారు, మనం చెప్పింది పక్కన పడేస్తారు, మనది అసలు ఆలోచించరు కూడా వాళ్ళు. అలాంటప్పుడు మనం చెప్పడం కూడా వేస్ట్ వాళ్ళకి. అలా మీ ఒక పెద్ద మనుషులు చేయని సమక్షంలో మనకు మనగా మనకి మనముగా అనే ఆ సమస్యను పరిష్కరించుకోవాలి. అలా పరిష్కరించుకున్నప్పుడే ఆ సమస్య తీరిపోతుంది. అది పెద్ద మనిషికి అప్పచెప్పినప్పుడు ఆ పెద్ద మనిషి తీర్చలేనప్పుడు అది సమస్యగానే మిగిలిపోతుంది. అది పెద్ద మనిషి నుంచి అలానే మిగిలిపోతుంది, మన నుంచి అలానే మిగిలిపోతుంది. అలా మిగిలిపోకుండా మనంతట మనమే పరిష్కరించేలా చేసుకోవాలండి. ఆ పెద్ద మనుషులు కూడా ఇప్పుడు నలుగురు ఉన్నారనుకోండి చుట్టుపక్కల చెప్పేవాళ్ళు ఏం చెప్తారా అని పిలుస్తూ వస్తారు కదండి పక్కన వాళ్ళు, వాళ్ళకి అనుకూలంగా వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు ఏదేదో చెప్తారు. వాళ్ళు అవి ఓహో నిజమే కావాలా, ఏమ్మా వీళ్ళని వెయిట్ చేయొచ్చుగా అన్న ధోరణిలో వెళ్ళేటట్టు చేస్తారు వాళ్ళు. అలా కాకుండా వాళ్ళు పరిష్కరించలేని సమయంలో మనకు మనమే పరిష్కరించుకోవాలి. అలా పరిష్కరించుకున్న అప్పుడే మనకి ధైర్యం వచ్చిద్దండి. ఇంకా అలా చెయ్యాలి కూడా. ఒక పెద్ద మనిషికి ఒక బాధ్యత అప్పచెప్పినప్పుడు ఆ బాధ్యత నెరవేరినప్పుడు ఎందుకండి ఇంకా పెద్ద మనిషి, ఇంకా ఆ పెద్ద మనిషి అలా ఉన్నప్పుడు కూడా మన మీదే ఇంకా ఏదో ఒకటి చెప్పగలుగుతాడు. అలాంటి అవసరం అంటారా? నాకైతే అలా అవసరం లేదని అనిపించింది. ఒకసారి నేను దెబ్బతిని ఉన్నాను కాబట్టి నాకు బాగా అనుభవం అయింది. ఇంకా ఇలా అని నేను ఇంకా ఏ చెప్పదలుచుకోలేదు. సజెషన్ కూడా ఇస్తున్నారండి, అలా ఎందుకు చెప్పుకోవడం, మీకు మీరుగా చేసుకోవచ్చు కదా, వాళ్ళతో ఇంకా అనవసరం, అలాంటి పెద్ద మనుషులు అవసరమా అని కూడా అంటున్నారు. కానీ ఎందుకులే మన అనుకొని పెద్ద మనిషి అన్నాను, కానీ అది నాకే రివర్స్ అయింది కాబట్టి అసలు పెద్ద మనిషి అన్న పదమే నాకు చాలా ఇబ్బందిగా ఉందండి అసలు. అలా ఇబ్బంది పడడం ఎందుకండి, ఇవన్నీ అవసరమా? మన ఆరోగ్యాలు చెడగొట్టుకోవడం, వాళ్ళకి చెప్పి మనం వాళ్ళని సలహా ఇవ్వమనడం ఇదంతా రాంగ్ అండి. ఏదైనా ఏ సమస్య అయినా మనం పరిష్కరించుకోవడమే బెటర్ అని నాకు అనిపించింది. ఇంకా అందుకని నేనైతే ఒక నిర్ణయం తీసేసుకున్నాను, ఇంక ఇలా ఇలా ఏ విషయాలకైనా పెద్ద మనుషులు అవసరం లేదు అనేలా ఒక పెద్ద మనిషి బుద్ధి చెప్పాడు.
ఇంకా ఆ బుద్ధి నాకు వచ్చింది కాబట్టి ఇంకా నేను ఇంకా అదే ఫాలో అవుదామని అనుకుంటున్నాను. ఇంకా అలా ఫాలో అయితే ఎవరికి ఏ సమస్యలు ఉండవండి. తిట్టుకున్నా కొట్టుకున్నా మనకు మనమే కాబట్టి, ఇంకా పెద్ద మనిషి ఉండడు కాబట్టి ఏదో ఒక పరిష్కారం కదా వెంటనే సాల్వ్ అయిపోద్ది. ఇలా పెద్ద మనుషులను పెట్టుకొని అది ఇది గొడవలు ఇవన్నీ అవసరం లేదండి అసలు మనకి. నాకైతే బాగా జ్ఞానోదయం అయింది. ఇక అందుకని నేను అయితే చెప్పదలుచుకోలేదు. ఇంకా నాకైతే అనుభవం అయిపోయిందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.